మనకి టీచర్స్ డే సందర్భంగా అంటే మనకి సర్వేపల్లి రాధాకృష్ణ, ఇందులో ఎంతమందికి తెలుసు ఆయన గురించి? ఎంతమందికి తెలుసు? ఒకసారి రేజ్ the hands. ఎంతమందికి తెలుసు?
రాధాకృష్ణ గారు ఎవరని?
ఎవరనేది ఎవరికి తెలుసు? ఎంతమందికి తెలుసు పిల్లలు?
తెలీదా? అడగర్లేరా? ఎంతమంది తెలిస్తే చెప్పండి.
ఎంతమందికి తెలుసు ఆయన గురించి?
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటున్నారా ఆయన్ని?
ఏం తెలుసు?
తెలీదా?
ఇప్పుడు ఆయన ఎవరో తెలీదా?
చెప్పండి.
ఓకే.
Okay, right right.
అన్నవంతా ఉంటుంది, ఎంత చెప్పొచ్చు. ఓకే, గుడ్ గుడ్.
భయమండి
ఒక్కసారి ఈరోజు మా టీచర్స్ చెప్తారు సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి, ఆయన ఏ విధంగా కష్టపడి చదువుకున్నారు, ఏ విధంగా ముందుకు వచ్చారు అనే దాన్ని కూడా వివరిస్తారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం చిన్న స్థాయి నుంచి ఒక పెద్ద స్థాయికి ఎదగాలి అంటే ఒక్క చదువే మూలం. ఎందుకంటే ఏదైనా దొంగతనం చేయొచ్చు, కానీ చదువును దొంగతనం చేయలేరు. అలాగే ఇప్పుడు ఈ వయసులో మీకు అల్లర్లు చేయాలి, ఆటలు ఆడాలి, ఇవన్నీ ఉంటాయి. సో ఆటలు ఆడే టైంలో ఆటలు ఆడాలి, చదువుకునే టైంలో చదువుకోవాలి. ఎక్కువ ఇంపార్టెంట్ చదువుకి ఇవ్వండి. ఈరోజు కష్టపడి చదువుకుంటే రేపొద్దున్న మీ భవిష్యత్తులో ఐఏఎస్, ఐపీఎస్ ఆ స్థాయికి ఎదుగుతారు. ఎందుకంటే మీరు ఆ స్థాయికి ఎదిగితే మన స్కూల్కి ఎంతో పేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అభినందిస్తారు. అంటే మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకుని మిగతా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మా స్కూల్ నుంచి వెళ్ళి వీళ్ళు కలెక్టర్లు అయ్యారు, పోలీసులు అయ్యారు, ఇలాగా లాయర్లు అయ్యారు అని చెప్పుకునే విధంగా మనం తీర్చిదిద్దుకోవాలి. ఒకటే చెప్తున్నాను మీకు పర్టికులర్గా, చదువే చదువు, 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 ఇంక వేరే ఆప్షన్ ఏది పెట్టుకోవద్దు. ఇప్పుడు పిల్లలు ఎక్కువగా మొబైల్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు, దానివల్ల ఏమీ ఉండదు, దానివల్ల టైం పాస్ తప్ప, దానివల్ల హైస్ కూడా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి పిల్లలకి. మొబైల్స్ ఎట్టి పరిస్థితులు యూజ్ చేయకండి, కష్టపడి చదువుకోండి. చదువుకుంటే భవిష్యత్తులో మీరు, మీ తనంతరం మీ పిల్లలు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. మీరు చదువుకుంటేనే మీ పిల్లలు చదువుకుంటారు, ఆ స్థాయికి ఎదగాలి. కనుక కష్టపడి చదువుకుంటే నేను ఒకటే ఆప్షన్ చెప్తాను, చదువు చదువు. ఈ రోజు కొంత టీచర్స్ ఉన్నారు, వాళ్ళు చదువుకున్నారు కనుకే ఈరోజు మనకి ఇక్కడ నుండి పాఠాలు చెప్పగలుగుతున్నారు. ఓకే, ఇప్పుడు మనం ఏదైనా ఒక కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళాం, అక్కడికి వెళ్ళి ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలనుకున్నాం అనుకోండి, నిజంగా మన దగ్గర చదువు లేదు, అప్పుడు ఏం చేయగలుగుతాం? ఇప్పుడు అతను 10 రూపాయలు అన్నాడు, మనం జస్ట్ 20 రూపాయలు ఇచ్చేస్తాం తెలియక. అదే చదువు ఉందనుకో, అతను అన్న అమౌంట్ ఏదైతే 10 రూపాయలు ఇస్తాం. సో అలాగే చదువు అనేది చాలా ముఖ్యం. సో కష్టపడి చదువుకోండి. అలాగే గేమ్స్ కూడా, ఒలింపిక్స్లో కూడా, అలాగే అన్నింటిలో కూడా రాణించాలి. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కువ శాతం అమ్మాయిలు ఎక్కువ బాగా చదువుతున్నారు, వాళ్ళ పర్సంటేజ్ బాగుంటుంది. అలాగే అబ్బాయిలు కూడా కష్టపడి చదువుకుని ముందుకెళ్ళాలని కోరుకున్నాను. Thank you.
Okay.
Thank you sir. మంచి మంచి సందేశాన్ని ఇచ్చారు మనకి. అదే జీవితంలో మీరు చదువుకుంటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి, నిత్య జీవితంలో చదువుని ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలియజేస్తారు. Thank you sir. Thank you.
Okay madam, thank you.